Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుగాయ వంకాయ కలిపి వేపుడు చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో డైరెక్ట్ కలుపుకొని తిన్నా బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, ఏవైనా పప్పులు సాంబార్ చేసుకున్నప్పుడు వాటిల్లో కూడా సైడ్ డిష్గా ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్ అండి చేసుకోవడం, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ వేపుడు కోసం నేను ఇక్కడ పందిరి చిక్కుళ్ళు అంటారు కదా, పెద్ద చిక్కుడుకాయలు అని కూడా అంటారు, వాటిల్ని పావు కేజీ తీసుకొని ఇలా తుంచుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. అలాగే పావు కేజీ వంకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఉప్పు నీటిలో వేయడం వల్ల రంగు మారకుండా ఉంటాయి ముక్కలు అనేవి. అలాగే నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను కదా, మీరు ఏ కలర్ వంకాయలైనా యూస్ చేసుకోవచ్చు ఈ వేపుడికి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో చిక్కుడుకాయ ముక్కలు, అలాగే మనం ముందుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఇలా కలపండి. ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే మనం కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఈ పోపులో మీరు కావాలంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవచ్చు. నేను ఉల్లిపాయ వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ప్యాన్కి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. వంకాయ ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోండి, బాగా మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా చక్కగా వేగుతాయి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో one and half tablespoon కారం వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కారం కొంచెం తగ్గించి వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఈ ధనియాలు జీలకర్ర పచ్చివే వేసానండి, వేయించిన వేయలేదు. కావాలంటే మీరు వేయించైనా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒకవేళ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. దీంట్లోనే మీడియం సైజు ఒక వెల్లుల్లి గడ్డను తీసుకుని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. సుమారుగా ఇవి ఒక పదిహేను దాకా ఉంటాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి గ్రైండ్ చేసుకోండి. ఉప్పు ఆల్రెడీ మనం వంకాయ ముక్కల్లో వేసున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వెల్లుల్లి అన్నీ వేసాం కాబట్టి కాస్త ముద్దగా వచ్చినట్లు ఉంటుందండి. దీన్ని వేపుల్లో వేసి కలిపినప్పుడు కలిసిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు మనకి ముక్కలు కూడా బాగా వేగున్నాయి చూడండి, బాగా వేగిపోయాయి కదా. అస్సలు నీళ్ళు పోయొద్దు, మూత పెట్టేసి బాగా ఆవిరి మీద బాగా మగ్గ పెట్టేసేయండి ఆయిల్లో, టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే. చిక్కుడుకాయ ముక్క చూడండి, నేను తుంచి చూపిస్తున్నాను, ఉడికిపోయింది కదా. అలాగే వంకాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఇలా చూసుకోండి ముక్కలు ఉడికాయా లేదా అని. అన్నీ ఉడికిన తర్వాతే మనం పొడి వేసుకోవాలి. ఇలా ముక్కలు బాగా వేగాయి అనుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. ఈ కారపొడి అనేది ముక్కలకి బాగా పట్టేటట్టు కలపాలి. నేను ఇక్కడ కారపొడి మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. రైస్లో కలుపుకొని తినేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, బాగుంటుంది. ఒకవేళ మీకు అంత కారపొడి వద్దు, లైట్గా వేసుకోవాలి అనుకుంటే కొంచెం కారపొడిని పక్కకు తీసి పెట్టేసి మిగతాది వేసుకోండి. ఇప్పుడు చూడండి, మొత్తం కలిపేసిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీరనైనా చల్లుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. ఇలా డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఈ వేపుడు. లేదు మనం పప్పులు చేసుకుంటుంటాం కదా, టమాటా పప్పు, దోసకాయ పప్పు, ఇలాంటి వాటిల్లో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా మీకు నచ్చితే చపాతీలో కూడా తినొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.